విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలని, అక్రమంగా తొలగించిన 4,000 మంది కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ పిడుగురాళ్ల పట్టణంలోని బ్యాంక్ సెంటర్లో వామపక్ష ప్రజాసంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి తెలగపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఆనాడు విశాఖ ఉక్కు నిర్మాణం కోసం 28,000 ఎకరాల భూములు రైతులు ఇచ్చారని, వారికి ఈ రోజు వరకు కూడా పరిహారం కానీ వారి పిల్లలకు ఉద్యోగాలు కానీ రాలేదని ఆయన విమర్శించారు. ఆనాటి విశాఖకు ఫ్యాక్టరీ తమిళనాడులో నిర్మించాలని నాడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖలో నిర్మించాలని కోరుతూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ఆనాడు రైతులు, కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారని, ఈ కార్యక్రమంలో రైతు కూలీ సంఘం నాయకులు నీలాద్రి రాంబాబు మాట్లాడుతూ, నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరణ భజన చేస్తుందని, దీనిలో భాగంగానే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అప్పణంగా మేస్తుందని, కార్మిక చట్టాలను సవరించి వారి హక్కులను హరిస్తుందని, రైతాంగ హక్కులను కాలరాస్తుందని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో వామపక్ష ప్రజా సంఘాల నాయకులు Deekonda Venkateswarlu, G Nageswararao, Chava Koteswararao, investment Venkatappayya, K Venkateswaramma, Sujatha, Venkataswamy, Saida, Krishna తదితరులు పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మరి ప్రైవేటీకరణ చేయడానికి, కార్పొరేట్ వ్యవస్థకి పూచి పెట్టాలని ఉద్దేశంతో ఫ్యాక్టరీలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి 4,500 మంది కార్మికుల్ని తొలగించడం జరిగింది. మరి పర్మనెంట్గా ఉన్నటువంటి కార్మికులను కూడా వాళ్ళని బదిలీ చేస్తున్నారు. మరి ఉన్న భూములు కూడా అమ్మడానికి అమ్ముతున్నారు, వేలాలు కూడా జరుగుతున్నాయి. మరి ఇలాంటి విధానాలని మరి కూటమిలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మరి ఆ రోజు తెలుగుదేశం.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మొట్టమొదట ఆంధ్రాలో ఉండాలని పోరాటం చేసిన క్రమంలో దేశంలో అప్పుడున్నటువంటి ప్రభుత్వం చెన్నైలో పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తే కాదు, ఇది విశాఖ ఉక్కు అనేది విశాఖలోనే పెట్టాలని ఆ రోజు ప్రజా ఉద్యమాలు చేసినటువంటి క్రమంలో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ విశాఖపట్నంలో పెట్టడం అనేది జరిగింది. ఆ సందర్భంగా 32 మంది ఆ రోజు బలిదానం ఫలితంగా ఈరోజు ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పడింది. అదేవిధంగా 68 మంది ఎమ్మెల్యేలు ఆ రోజు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి మద్దతుగా రాజీనామా చేశారు. అలాంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఆ రోజు పోరాడిన క్రమంగా సాధించుకున్నాం. కానీ ఈ రోజు కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి 28,000 ఎకరాల భూమి ఇస్తే ఇప్పుడు వరకు కూడా నిర్వాసితులకి పరిష్కారం చేయనటువంటి పరిస్థితి, వారి కుటుంబాల్లో ఉద్యోగాలు కూడా చాలా మందికి ఇవ్వనటువంటి పరిస్థితి. అలాంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఇప్పుడు దాకా కూడా ప్రభుత్వ హయాంలో నడిచింది. 46,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు అందులో పనిచేస్తూ ఉంటే ఈ నష్టాలు వస్తున్నాయనే పేరుతోటి కేంద్ర ప్రభుత్వం దాదాపు 36,000 మందిని ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పేరుతోటి పనిచేస్తా ఉన్నారు. ఈ కార్మికుల్ని 2 రోజుల క్రితం నిర్దాక్షిణ్యంగా 4,000 మంది కార్మికుల్ని ఎలాంటి ముందస్తు నోటీసులు లేకుండా తొలగించడం జరిగింది. అదేవిధంగా 500 మందిని వీసా వాలంటీర్ రిటైర్మెంట్ పేరుతోటి వాళ్ళని తొలగించడం జరిగింది. 2000 మంది కార్మికుల్ని వాళ్ళ వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్లాంట్లకి బదిలీ చేయడం జరిగింది. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం.